మెదక్ జిల్లా వెల్దుర్తి మండలంలోని పలు గ్రామాలలో మొన్న జరిగిన స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్ అభ్యర్థులను గెలుపొందిన వారు నేడు ఆయా గ్రామ పంచాయతీలలో సర్పంచ్, వార్డు మెంబర్లు ప్రమాణ స్వీకారం చేశారు. కాగా అందులో భాగంగా నేడు వెల్దుర్తి పట్టణంలో బీజేపీ అభ్యర్థిగా గెలుపొందిన దండం ఆదర్శ్ సర్పంచ్తో పాటు ఉప సర్పంచ్గా శ్రావణ్, వార్డు సభ్యులు ప్రమాణ స్వీకారం చేసి వారి వారి స్థానాలలో ఆసీనులయ్యారు. కాగా అనంతరం స్నేహితులు, బంధువర్గం, నాయకులు వారికి పూలమాలలు, పూల బుకేలతో, శాలువాలతో ఘనంగా సన్మానించారు.
ముంగట జరగకమ్మా నువ్వు.
వెల్దుర్తి గ్రామ పంచాయతీ సభ్యులుగా, సభ్యురాలుగా ఎన్నికైన నేను శాసనం ద్వారా ఏర్పాటు చేయబడిన భారత రాజ్యాంగానికి నిజమైన విధేయత కలిగి ఉంటానని, భారతదేశ సార్వభౌమత్వ మరియు ఏకత్వాన్ని కాపాడుతానని, తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018 మరియు బాధ్యతలను భయం, పక్షపాతం లేకుండా నిష్ఠతో మరియు నిజాయితీతో నిర్వహిస్తానని ప్రమాణం చేస్తున్నాను.
కాదు, అందరినీ కూర్చొని తీసుకోవాలి.
సైన్ పెట్టండి.
మీరెలా ముందు?
సైన్ పెట్టు. సైన్.
అందరు ఒకసారి కూర్చోండి, కూర్చోండి.
అందరికీ నమస్కారం. మేజర్ గ్రామ పంచాయతీ వెల్దుర్తి మండలంలో ఎన్నికల తర్వాత గౌరవ సర్పంచ్ గారు, అలాగే ఉప సర్పంచ్ గారు, తర్వాత వార్డు మెంబర్లను
వీళ్ళను కొద్దిగా వెనక జరుపుదాం.
ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. వారికి నా శుభాకాంక్షలు.
నిలబడు, నిలబడు. రైట్, ఓకే, ఇటు చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి అందరు.